ఇంకొక కథనం అయితే ప్రచురించిండ్రు దిశ పేపర్లో, అది కూడా మనం చూద్దాం. హెల్మెట్ లైట్ తీసుకో, పోతే పోనీ ప్రాణాలు అనే మెయిన్ హెడ్డింగ్తో ఒక వార్త అయితే ఫ్రంట్ పేజ్లో రాసిండ్రు. ఎంత హెచ్చరిస్తున్నా, ఎన్ని ఫైన్లు వేస్తున్నా, ఎంత అవగాహన కల్పిస్తున్నా చాలా మంది ద్విచక్ర వాహనదారులు తమ తీరును మార్చుకోవటం లేదు. బైక్ పై ప్రయాణిస్తున్న సమయంలో హెల్మెట్ కంపల్సరీగా ధరించాలనే నిబంధన ఉన్నప్పటికీ మాకేం కాదులే భయ్యా, రై రై అంటూ దూసుకుపోతాం అన్నట్టు వ్యవహరిస్తున్నారు. ఫలితంగా ప్రమాదాల్లో ప్రాణం కోల్పోతున్నారనే ఒక స్టోరీ అయితే రాసిండ్రు. ఇది బాగుంది మన వ్యూవర్స్ కోసం అని చెప్పేసి ఈ స్టోరీ చదవడం అయితే జరుగుతుంది. మనం వినం, ఎందుకు వింటాం? ప్రాణాలంటే లెక్కలేదుగా మనకి, జీవితం అంటే తోలుబొమ్మలాట అయిపోయింది. స్టైల్గా సన్ గ్లాసెస్ పెట్టుకొని కూల్గా మూలైట్ లాగా మెరుస్తూ రై రై అని బైక్ మీద రప్పున పోతుంటే అరే ఏమన్నా పోతుందారా, అచ్చం హీరో లెక్కనే ఉండు అని సోకులు సోపతి మెచ్చుకుంటే చాలు. కానీ ఎప్పుడైనా ఆలోచించిండ్రా సోకు ముఖ్యం కాదు సేఫ్టీ ముఖ్యమని? ఇంటి నుండి బయలుదేరిన మనిషి తిరిగి ఇంటికి వచ్చేదాకా ఒకటే టెన్షన్. యాక్సిడెంట్ అయిందనో ఫోన్ కాల్ వస్తే ఎంత వణికిపోతాం. చే చేతుల జీవితాన్ని ఆగం చేసుకోవడం అంటే ఇదే. మనం ఎన్ని జాగ్రత్తలు పడ్డా యాక్సిడెంట్ అంటే కిలోమీటర్లు యాభై కిలోమీటర్లు పారిపోవాలి. చూస్తున్నాం కదా, హెల్మెట్ లేకపోవడం వల్ల ఎందరి జీవితాలు గాల్లో కలిసిపోతున్నాయో. హెల్మెట్ అనేది ఎవరో చెప్తే పెట్టుకొని పెట్టుకునే మొక్కుబడి పరికరం కాదు, మన కోసం మనం ధరించే సేఫ్టీ గార్డ్ అది. ఇలా ఎందరో అయ్యా హెల్మెట్ రా అని ఇంట్లో నుంచి పెద్దలు ప్రేమతో చెప్పిన, అవగాహనతో చెప్పిన చెడ పెడచెవిన పెడతారు. కొందరైతే నేనేమన్నా ముసలోడ్నా అని అనుకుంటున్నారు, కసురుకుంటారు వాళ్ళని. ఇక్కడ హెల్మెట్ పెట్టుకోవడానికి ముసలోళ్ళు వయసు వాళ్ళు అనే తేడా ఏంటి? ముంచుకొచ్చే యాక్సిడెంట్కు వయసు అనే సెంటిమెంట్ ఉంటాయా? సరే, మీరు జాగ్రత్తగా డ్రైవింగ్ చేస్తుండొచ్చు, కానీ ఎదురుగా వచ్చేవాడు అజాగ్రత్తగా డ్రైవింగ్ చేస్తే వాడి దరిద్రమో మన దరిద్రమో అది మన మీదకి వస్తే పోయేది ఎవరి ప్రాణం? తల్లిదండ్రులు మనకిచ్చిన ఈ ప్రాణాన్ని ఇలా రోడ్డు పాలు చేద్దామా? చాలా మంది హెల్మెట్ పెట్టుకోక పోలీసు వాళ్ళు పట్టుకుంటారు అనే అభిప్రాయంతో ఉంటారు. ఏ పోలీస్ ఆయన చెప్పకపోతే నీకు నువ్వుగా హెల్మెట్ పెట్టుకోవా? హెల్మెట్ లేకపోతే నష్టం నీకా పోలీస్కా? ట్రాఫిక్ పోలీసులు కనపడగానే బైక్ రయ్యమని తిప్పి రకరకాల స్టంట్లు వేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తుంటారు. అక్కరకు రాని స్టంట్లు, ఆ స్టంట్ల మీద పెట్టే శ్రద్ధ హెల్మెట్ మీద పెడితే బాగుంటుంది కదా, ఫైన్ కట్టాల్సిన పనే ఉండదు కదా. అయినా బర్రెను కొనుక్కొని తలుగుకు భయపడినట్లు లక్షల బైక్ తీసుకొని వెయ్యి రూపాయల హెల్మెట్ ఎందుకు తీసుకోవాలి తీసుకోరు మీరు? హెల్మెట్ చాలా మంది ఇళ్ళల్లో హెల్మెట్లు ఉంటాయి, అవి దాదాపు షోకేజ్లకే పరిమితం అవుతున్నాయి. కొందరు బుద్ధిగా హెల్మెట్ తీసుకెళ్తారు, కానీ దానిని పెట్రోల్ ట్యాంక్ పైన లేక లగేజ్ హ్యాండిల్గా తగిలేసి ఎంచక్క రంగుల అద్దాలు పెట్టుకొని దువ్విన తలని దువ్వుకుంటూ ఐదు నిమిషాలకు ఒకసారి సైడ్ మిర్రర్లో వాళ్ళ అందాన్ని చూసి మురిసిపోతుంటారు, ఈ జుట్టు ఇట్లా ఇట్లా అనుకొని.
అంటే వెంట్రుకలు ఊడిపోతాయనో లేక చుండ్రు వస్తుందనో, అది కాకపోతే నిద్ర వస్తుందనో సాకులు చెప్తారు హెల్మెట్ పెట్టుకుంటే. అయినా వెంట తీసుకెళ్ళిన హెల్మెట్ను తలకు పెట్టుకుంటారు కానీ షోకాజ్ ఐటమ్గా బైక్ తగిలిస్తారా చెప్పండి? ఇంకా కొందరైతే నేను వెళ్ళేది పది కిలోమీటర్లే కదా, ఐదు కిలోమీటర్లే కదా అని లైట్ తీసుకుంటారు. ఏమో చెప్పలేం, గాచారం బాగోలేకపోతే ఆ ఐదు కిలోమీటర్లపై ఏదైనా జరిగితే. హెల్మెట్ ధరించకపోతే అమెరికాలో యాభై నుంచి ఐదు వందల డా డాలర్ల వరకు జరిమానా విధించి లైసెన్స్ రద్దు చేస్తారు. అదే జపాన్లో ఇరవై వేల నుంచి యాభై వేల వరకు వాళ్ళ కరెన్సీలో, జపాన్ కరెన్సీలో ఫైన్ వేస్తారు. అదే ఆస్ట్రేలియా విషయానికి వచ్చేసరికి వాళ్ళ వాళ్ళ కరెన్సీలో యాభై నుంచి మూడు వందల నలభై నాలుగు రూపాయల వరకు జరిమానా విధిస్తారు. అదే దక్షిణాఫ్రికాలో ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు వాళ్ళ కరెన్సీలో జరిమానా విధిస్తారు. అదే చైనాలో అయితే ఇరవై నుంచి రెండు వందల వరకు వాళ్ళ కరెన్సీలో ఫైన్ విధిస్తారు. ఈ మధ్య ఆంధ్రప్రదేశ్లో అక్కడ హోమ్ మినిస్టరు వెయ్యి హెల్మెట్ ధరించకపోతే, శిరస్త్రాణం ఏదైతే ఉందో అది ధరించకపోతే వెయ్యి రూపాయలు ఫైన్ వేస్తామని కూడా అసెంబ్లీ సాక్షిగా ప్రకటించారు. ఫైన్లు పెంచడం అనేది డబ్బులు రాబట్టుకోవడానికి కాదు, ప్రజల భద్రత కోసం అని చెప్పేసి కూడా ఆమె మీడియాకి అసెంబ్లీ సాక్షిగా ఆమె తెలిపినరు. అట్లనే మన తెలంగాణలో కూడా చేస్తుండ్రు, మన ట్రాఫిక్ పోలీసులు డ్యూటీలు చేస్తుండ్రు, ఫైన్లు వేస్తుండ్రు, వాళ్ళని తిట్టుకుంటున్నాం. వాళ్ళకి అవసరమా? నువ్వు టోపీ, నువ్వు హెల్మెట్ పెట్టుకుంటే ఏంది, పెట్టుకోకపోతే ఏంది? నీ ఇంట్లో ప్రాణం పోతే ఆయన ఆయనకి ఏమైనా అవుతుందా? ఆయనకేమైనా ఫరక్ పడుతుందా? ఆయనకేం కాదు కదా, నీ ప్రాణాల కోసమే కదా వాళ్ళు రోడ్ల మీద డస్ట్లో పొల్యూషన్లో ఏంటి అక్కడ డ్యూటీలు చేసేది. నువ్వు హెల్మెట్ పెట్టుకుంటే నిన్ను బండి ఆపట్లేగా, నిన్ను నీది నువ్వు హెల్మెట్ పెట్టుకుని పోతా ఉంటే నిన్ను ఆపట్లే కదా, హెల్మెట్ లేని వాళ్ళనే కదా ఆపుతుండ్రు, ఆపి ఫైన్ వేస్తుండ్రు. కాబట్టి ప్రజలారా, మీరు బండి బయటికి తీసేటప్పుడు మీ ఫోన్ చేతిలో ఫోన్ లేకపోతే మర్చిపోయి ఎట్లా కింద బండి స్టార్ట్ చేసేటప్పుడు అరే మొబైల్ మర్చిపోయిందిరా అని చెప్పేసి మళ్ళీ వచ్చి ఎట్లా మొబైల్ పట్టుకెళ్తామో, అట్లనే మీరు కంపల్సరీ హెల్మెట్ని క్యారీ చేయండి. క్యారీ చేసి మిర్రర్కో ట్యాంక్ మీదనో లేకపోతే సైడ్ కొంకి ఉంటుంది బండికి, అదే మన లగేజ్ తగిలించుకోనికి, దానికి మా దానికి పెడుతున్నారు. అట్లా పెట్టొద్దు. కంపల్సరీ మీరు బండి స్టార్ట్ చేస్తే హెల్మెట్ ధరించండి. యాక్సిడెంట్ల వల్ల కుటుంబాలన్నీ చిత్రం అవుతున్నాయి, బంధాలని బలి తీసుకుంటున్నాయి, పిల్లల్ని అనాథలు అవుతుండ్రు, జీవితాలు ఆగమైపోతున్నాయి. అందుకనే ప్రమా ప్రయాణం ప్రమాదరహితం కావాలి. మన జాగ్రత్తల్లో మనం ఉండాలా, ట్రాఫిక్ రూల్స్ పాటించాలా, సేఫ్ రోడ్లపై అవగాహన పొందాలా. సోకులదేముంది బాస్, ప్రాణాలతో ఉంటే ఏమైనా చేయొచ్చు, ఎన్ని సోకులైనా పడవచ్చు. కాబట్టి be care, be alert. Y seven నుంచి ద్వారా మీకు చెప్పేది ఒకటే, మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించండి, ఆ గమ్యం సేఫ్గా గమ్యం చేరండి.